హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా మాట్లాడుకోబోతూ ఉన్నాము. కుంభరాశి వారు నవంబర్ ఇరవై ఐదున జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఈ స్త్రీ మీరు చూస్తూ ఉండగానే మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఎన్ని పనులున్నా అవన్నీ పక్కన పెట్టేసి ఇవాళ మన ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు గనక మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనుక ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయినుంటే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ఇక్కడ మనం మొదటిగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు మన రాశి చక్రంలో ఉన్న అన్ని రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఓర్పు మరియు సహాయ గుణం ఎక్కువ కలిగిన రాశిగా అయితే మనం ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఓర్పు, సహనం అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఎక్కడైనా సరే సహాయం అనే పదం వినిపించింది అంటే మరి అక్కడ ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వారు ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరిని గనక మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాలటువంటి ఇబ్బందులు వీరికి ఎదురవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏమాత్రం వెనుకడుగు వేయకుండా అలానే ముందుకి సాగుతూ వచ్చారు. ఇకపైన కూడా మరి వీరు ఇలానే ముందుకి సాగుతూ వెళ్ళాలి అని అన్నట్లయితే గనక ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ దాటాలి అని అనుకున్నట్లయితే గనక మరి ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీరు పాటించవలసిన పరిహారాలకి సంబంధించి చక్కటి వివరణ కూడా అర్థమవుతుంది. అవన్నీ పాటించి మీరు అనుకున్నవి కూడా సాధించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు గనక ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకున్నారు అని అంటే గనక కనీసం దాని గురించి ఎక్కువ శ్రద్ధ పెట్టనే పెట్టరు. ఎందు కారణంగానే ఏదైనా సరే వీరు పెట్టాలి, చెయ్యాలి అని అనుకున్నట్లయితే అవి వీరి నుంచి చేజారి దూరం వెళ్ళిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది.
ఇక దీనికి సంబంధించి చూసినట్లయితే గనక మరి ఇప్పటి వరకు మీకు ఆర్థిక పరంగా అభివృద్ధి లేనప్పటికీ కూడా కనీసం మీ చుట్టుపక్కల ఉన్న వారి నుంచి, అంటే మీ ఇంట్లోని వారు అవ్వచ్చు, మీ సన్నిహితులు అవ్వచ్చు, మీ స్నేహితులు కానీ, లేదు మీ బంధుమిత్రులు కానీ, మీ తోబుట్టువులు కానీ, మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే ఈ కుంభరాశి వారిలో ముప్పై శాతం మందికి మాత్రమే అంటే సహాయ గుణం ఏదైతే ఎదుటివారి నుంచి ఆశిస్తూ ఉన్నారో అది లభిస్తూ ఉంది. ఇక మిగతా వారికి మాత్రం అది లభించటం లేదు అని మనం చెప్పుకోవచ్చు. ఇక మీకు గనక ఎదుటివారి నుంచి సహాయ గుణం, ఒక చక్కటి సపోర్ట్ గనక మరి లభించాలి అని అనుకున్నట్లయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అని చూసుకున్నట్లయితే గనక చక్కగా ప్రతి ఒక్కరితో కలుపుగోలుగా ఉంటూ ప్రతి ఒక్కరితో అంటే ప్రతిసారి వారు అడిగినప్పుడు సహాయం చేయటం, లేదు అంటే గనక వారికి ఒక నమ్మకాన్ని కల్పించటం అనేటువంటిది మీరు చేయవలసి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని నమ్ముతారో మరి అప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించి తీరగలుగుతారు. ఇక అంతేకాకుండా ఎదుటి వారి యొక్క సహాయం కూడా మరి ఎప్పుడూ మీకు తోడుగా ఉంటూ ఉంటుంది. ఒకవేళ మీరు గనక ఎదుటివారితో కలుపుగోలుగా లేకుండా వారికి అవసరమైన సమయంలో గనక మీరు లేనట్లయితే అటువంటి సమయంలో మాత్రం మరి చాలా అంటే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి ఉంటూ ఉంటుంది. ఇక దీనికి సంబంధించి గనక మనం చూసుకున్నట్లయితే మొదటిగా మరి ఈ కుంభరాశి వారు చేయవలసింది ఏంటి అంటే మిమ్మల్ని మీరు నమ్ముకోవటం. మీరు ఎదుటి వ్యక్తులను ఎలా అయితే నమ్మి మోసపోతూ ఉన్నారో అయినా సరే మోసపోయినప్పటికీ కూడా మరలా మరలా తిరిగి మరి వారిని నమ్మటం అనేది మీరు చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే మీరు ఇలా మోసపోయినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులని నమ్ముతున్నారో అటువంటి సమయంలోనే మీరు కొన్ని ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నమ్మేదేదో ఎదుటి వాళ్ళని కాకుండా మోసం చేసిన వాళ్ళనే మళ్ళీ నమ్మటం లాంటివి కాకుండా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం ప్రారంభించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవటం ప్రారంభిస్తారో ఇక అప్పుడు మాత్రమే మీరు అనుకున్నవన్నీ సాధించి తీరగలుగుతారు. ఎప్పుడైతే మరి మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో అప్పుడు మాత్రమే ఎన్ని ఆటంకాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ అవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళగలిగే శక్తి మీకు లభిస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకున్నట్లయితే మీకు అంటే ఈ కుంభరాశి వారికి కొంతమంది నుంచి కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయి అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక చూసుకున్నట్లయితే గనక మరి ఈ కుంభరాశి వారికైతే ఒక స్త్రీ నుంచి చాలా అంటే చాలా చెడు జరగబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే మీరు చూస్తూ చూస్తూ ఉండగానే ఈ స్త్రీ అయితే మీ యొక్క నాశనాన్ని కోరబోతూ ఉంది, మిమ్మల్ని అక్కడికక్కడే నాశనం చేయబోతూ ఉంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఏం చేయబోతూ ఉంది, ఇంకా ఎందుకు చేస్తుంది, ఒకవేళ దాని నుంచి మీరు తప్పించుకొని ఉండాలి అంటే ఏం పరిహారాలు పాటించాలి అనేటువంటి విషయాలు కూడా ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాము. కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తి వివరణ అనేటువంటిది అర్థమవుతుంది. ఇక చూసుకున్నట్లయితే గనక మరి మీ జీవితంలో ఎవరైనా సరే ఆ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ఎవరైనా ఉన్నారు అంటే గనక అటువంటి వారితో మరి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించవలసి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు గనక ఈ వ్యక్తులతో అంటే ఈ ఆ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో ఆ స్త్రీలతో గనక మీరు జాగ్రత్తగా లేని పక్షాన ఖచ్చితంగా మరి మీ నాశనం అక్కడి నుంచే మొదలవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అసలు ముందు మీరు ఆ స్త్రీలు ఎవరైతే ఆ అనే అక్షరంతో మొదలవుతుందో వారిని దూరం చేసి వారిని దూరంగా ఉంచండి. ఎప్పుడైతే మీరు వారిని దూరంగా ఉంచుతారో అప్పుడు మాత్రమే మరి మీకు పట్టిన దరిద్రం ఏదైతే ఉంటుందో అది దూరం అయిపోతూ ఉంటుంది. ఇక వీరిని చూసుకున్నట్లయితే గనక మీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేని స్త్రీలుగా అయితే వీరి గురించి చెప్పుకోవచ్చు. ఇక మీ ఎదుగుదలని తట్టుకోలేని సమయంలో ఈ స్త్రీ ఏం చేస్తారు అంటే మీ నాశనాన్ని మొదలు పెడతారు. మీరు చూస్తూ ఉండగానే ఏదో ఒక రకంగా మిమ్మల్ని చెడు చేసి మీ నాశనాన్ని చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక దీనికి సంబంధించి ఇలా జరగకుండా ఉండాలి అంటే మీరు పాటించవలసిన పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. కానీ దానికన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు గనక మరి మీరు ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక మరి మనం గనక చూసుకున్నట్లయితే ఈ పరిహారాల్లో మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే చక్కగా బియ్యంలో కుంకుమ కలిపి ఆ ఎర్రటి బియ్యం ఏవైతే ఉంటాయో మరి దాన్ని చక్కగా ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టేసి దానిపైన గనక బియ్య పిండితో చక్కగా ప్రమిద ఆకారంలో చేసి అందులో నీటి దీపాన్ని వెలిగించి అమ్మవారి ముందు పెట్టి చక్కగా నమస్కరించి మీ యొక్క మనస్సంకల్పం ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నట్లయితే గనక ఎవరైతే మీ పైన చెడు ప్రయోగాలు చేయాలి, మీ నాశనం కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తులు అందరూ కూడా మీ నుంచి దూరం అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.